హాయ్ అండి, welcome back to our channel Kashmir Som. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్ ఏంటంటే దేవుని సామాగ్రిని చాలా easy గా క్లీన్ చేయడం అండి. చాలా simple గా అసలు మనం చేతితో పని లేకుండా క్లీన్ చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులో వాటర్ని వేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ని వేసుకోండి. మీ దగ్గర రాళ్ళ ఉప్పు ఉంటే రాళ్ళ ఉప్పునైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అలాగే తర్వాత చింతపండుని కొద్దిగా వేసుకోండి. కొద్దిగా అంటే మళ్ళీ ఎంతని మీకు డౌట్ రావచ్చండి. నిమ్మకాయ సైజు వేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఒక షాంపూని వేసుకోండి. క్లినిక్ వేసుకోవాలన్న రూల్ ఏం లేదు, మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూని వేసుకోండి. ఇలా షాంపూ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే జిడ్డు ఉంటాయి కదండి, మనం దీపం పెట్టేటప్పుడు నూనెని వేస్తాం కదా, ఆ జిడ్డుని పోగొట్టడానికి షాంపూ బాగా యూజ్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని నీట్గా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకోకపోయినా ప్రాబ్లం లేదండి. ఆ తర్వాత ఇందులో అయితే దేవుని సామాగ్రిని పెట్టుకోండి. నేను డైలీ యూజ్ చేసే దేవుని సామాగ్రిని తోముకోవడానికి ఈ లిక్విడ్ని యూజ్ చేస్తున్నాను. మీరు వీటిని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చండి. మనం బల్ల పైన పెట్టుకుంటాం కదా సామాగ్రి, వాటిని కూడా ఇందులో పెట్టి మనం నీట్గా చేసుకోవచ్చు. కానీ డైలీ యూజ్ చేసేవి మనం నీట్గా ఉంటే త్రీ డేస్ వరకు మళ్ళీ తోమాల్సిన పని కూడా ఉండదండి. కాబట్టి ఈ విధంగా నేను చేసుకుంటున్నాను. ఇలా అన్ని గిన్నెలో పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే అవి మునిగేటట్టు వేసుకోండి. చూసారా, ఇది నాకు సరిపోలేదు, అందుకే నేను దీన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని వీటిని అయితే పెట్టుకోండి. ఇది ఎక్కువ టైం బాయిల్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసామంటే బాయిల్ అయిపోతుంది, వాటరే కదండి. సో ఒక ఫైవ్ మినిట్స్ అయ్యేటప్పటికి బాయిల్ అవుతుందండి. అలాంటి టైంలో వీటిని ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూల్ అయిన వరకు ఉండాలి అన్న అవసరం ఏం లేదండి. అది బాయిల్ అయ్యేటప్పుడే క్లీన్ చేసేస్తుంది. టూ మినిట్స్ చాలండి బాయిల్ అవ్వడానికి. చాలా వేగంగా బాయిల్ అయిపోతుంది, వాటరే కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదు. సో వాటర్ని అంతా నేను ఈ విధంగా కన్నాలున్న జాలిలో వేసుకొని వేసేసానండి. ఇలా వేయడం వల్ల వాటర్ కింద స్ట్రెయిన్ అయిపోయాయి, సామాన్లు మాత్రమే మీద ఉన్నాయి. చూసారండి, నేను అస్సలు తోమలేదు, మీరు లైవ్లో చూసారు కదా. జస్ట్ అందులో పెట్టడం వల్ల బాయిల్ అవడం వల్ల ఎంత తెల్లగా అయ్యాయండి. నేనైతే అన్ఎక్స్పెక్టెడ్ ఏదో ట్రై చేశాను.